అందరికీ నమస్కారం. గ్రహ సందేశాలు ఛానల్ కి స్వాగతం. సింహరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారని మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరి దానగుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయం. మీరు మీ యొక్క మీ దృష్టిని అటు మలచ మలచకండి, మీ వ్యాపారం పైననే ఉంచండి. మీరు ఈరోజు రాజకీయాల్లో పనిచేసే వ్యక్తులకు దూరంగా ఉంటేనే మేలు. ఈరోజు మీకు పనికి వచ్చేటటువంటి విషయాల మీదనే దృష్టి పెట్టండి, అనవసరమైన విషయాలను మీరు తలదూర్చకండి. ఈరోజు కొన్ని సమస్యలు కూడా అధిగమించడానికి మీరు సీనియర్తో మాట్లాడవలసి వస్తుంది. ఇక ఉద్యోగం ఈరోజు మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగించబడతాయి. సాధారణంగా ఈరోజు కొన్ని పరిస్థితులు అయితే ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల నుండి ఈరోజు మీరు కాస్త మంచిగా ప్రవర్తించాలి, లేకపోతే కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి. ఏదైనా ప్రతికూల పరిస్థితుల్లో ఈరోజు సహనాన్ని కొనసాగించాలి, లేకపోతే మీకు ఇబ్బందులు పెరుగుతాయి. మీ స్నేహితుల మీ పూర్తి మద్దతు అనేది మీకు లభిస్తుంది. పూర్వీకుల ఆస్తి గురించి చర్చ చాలా కాలంగా జరుగుతుంటే దాన్ని మీరు గెలుస్తారు. ఇది ఈరోజు మీకు ఆనందించడానికి కొంత సమయం గడుపుతారు. మీ పనిని మీరు ఆలస్యం చేస్తే మంచిది కాదు. మీకు వచ్చినటువంటి వ్యాపారాలు ఏదైనా చెప్పడంలో రిస్క్ తీసుకుంటే అది మీకు తర్వాత సమస్యను కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా కదిలిపోతుంది. మీరు మీ ఆరోగ్యం గురించి స్పృహలో ఉండాలి. మీకు ఏదైనా శారీరక నొప్పి ఉంటే తప్పక సంప్రదింపులు తీసుకోవాలి. మీ ఆహారంపై పూర్తి శ్రద్ధ వహించాలి. లేకపోతే మీకు ఈరోజు మరి కొవ్వుకు కాలేయం వంటి కాలేయంలో కొవ్వు పెరిగేటటువంటి సమస్యలు అనేవి పెరగవచ్చు. కుటుంబంలో ఏదైనా తేడాలు చాలా కాలంగా కొనసాగుతుంటే దాన్ని కూడా అధిగమించడానికి ప్రయత్నాలు చేయాలి. మీ వ్యాపారంలో మార్పు చేయడానికి మంచి రోజు అవుతుంది. మిగిలిన రోజులతో పోలిస్తే మీ పనిలో వేగంగా కదులుతారు. మీరు ఒక పార్టీ మొదలైన కుటుంబంలో సభ్యుని పదవీ విరమణ పొందటం ద్వారా ఈ రోజు మీరు నిర్వహించవచ్చు. మీరు భాగస్వామ్యంతో కొత్త పనిని ప్రారంభిస్తారు. అది మీకు మంచిగా ఉంటుంది. ఏదైనటువంటి అత్యవసర పని కోసం మీరు సుదూర ప్రయాణాలు వెళ్ళవచ్చును. మీరు వాహనాన్ని చాలా జాగ్రత్తగా నడపవలసి ఉంటుంది, లేకపోతే ప్రమాదానికి అవకాశం ఉంది. సానుకూల సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. వ్యవస్థను సముచితం చేయాలనే నిర్ణయాన్ని పరిశీలిస్తే ఇంట్లో మరియు వ్యాపారం రెండింటిలోనూ తగిన విధముగా మీరు పరిష్కారం చేయాలి. బడ్జెట్ ప్రకారం పనిచేయడం ముఖ్యం. డబ్బు సంబంధిత విషయాల సమస్యలను కలిగించకుండా చూసుకోవాలి. పిల్లలు ప్రతి ప్రణాళికను రహస్యంగా ఉంచుతారు, లేకపోతే ఎవరైనా చట్టవిరుద్ధంగా వాటిని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇతరుల వ్యక్తిగత వ్యవహారాల నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవాలి. లక్కీ సంఖ్య తొంభై ఆరు, లక్కీ కలర్ మెజెంటా. పరిహారంలో రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.